Bigg Boss season 9 ఇప్పుడిప్పుడే రసవత్తరంగా మారుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ కిందులో భాగంగా నిన్న నామినేషన్లో భరణి ఎవరు ఊహించలేనట్టుగా దివ్యాని నామినేషన్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం లైవ్ లో తనూజ భరణితో మాట్లాడుతుంది. అయితే భరణి గారు తనూజని అన్నారు, తనూజ నేను ఏదైతే దివ్యాని నామినేషన్ చేశానో అది కరెక్ట్ అంటావా అంటే ఈలోగా తనూజ అంది, నాన్న మీరు చేసింది 100% కరెక్టు, మీకు ఏదైతే అనిపించిందో అదే కదా చేశారు, దానికెందుకు మళ్ళీ నేను తప్పు చేశానా రైట్ చేశానని ఆలోచిస్తున్నారు అంటే అలానే కాదు, అంటే ఆడియన్స్ ఇప్పటి వరకు ఆమెతో ఉండి ఉండి ఇప్పుడు ఆమెని నామినేషన్ చేయడం ఎంతవరకు కరెక్టు అని అనుకుంటారు కదా అంటే, నాన్న ఆడియన్స్ ఏమనుకుంటారనేది పక్కన పెడితే నీ గేమ్ ఎలా ముందుకు వెళ్తుంది, నీ గేమ్ ఎంత కరెక్ట్గా ఆడుతున్నావు అనేది ఆలోచించు. నీకు ఒక మైండ్ బ్లోయింగ్ ప్లాన్ చెప్పనా, హౌస్లో అందరితోనే మంచిగా ఉండు, కానీ ఎవరితో ఎక్కడ వరకు ఉండాలనేది మాత్రమే అంచనా వేసుకో. నీ గేమ్ పరంగా నువ్వు చాలా బాగా ఆడతావు, నేను చూశాను కాబట్టి నువ్వు టాస్కులు అయితే నెక్స్ట్ లెవెల్ పెర్ఫార్మెన్స్ ఇస్తావు. సో లాస్ట్ వరకు కూడా నువ్వు ఎక్కడ గివ్ అప్ ఇవ్వకుండా 100% ఈ 2 వీక్స్ కనుక నువ్వు గేమ్ ఆడితే ఖచ్చితంగా జనాలందరూ కూడా నిన్ను టాప్ 5లో ఉంచుతారు. అంతేగాని నువ్వు మళ్ళీ రిపీట్ చేసుకొని దివ్య ఏదో వచ్చి నీకు సారీ చెప్పిందని చెప్పి నువ్వు మళ్ళీ దివ్యతో బతాకాని పెట్టుకొని మళ్ళీ నీ గేమ్ని పక్కకి పెట్టి హౌస్లో నువ్వు ఉన్నావా లేదా తెలిసినట్టు ఆడియన్స్కి తెలియచేసేలా చేసావంగో నాన్న, తర్వాత చేసేదేమీ లేదు అంటూ తనూజ అయితే గనక భరణికి మైండ్ బ్లోయింగ్ ప్లాన్ అయితే ఇచ్చి గేమ్ ఇలా ఆడు అలా ఆడు అంటూ చెప్పుకొచ్చింది. నానా ఈ వారం నువ్వు కెప్టెన్సీ కంటెండర్ లో ఉండి కెప్టెన్ గా అవ్వాలి, సో దానికి ఎలా గేమ్ ఆడాలి అనేది మాత్రమే ఆలోచించు. సో మనం గేమ్ మీద 100% ఎఫెక్ట్ పెట్టి మనం జెన్యున్ గా ఆడితే ఆడియన్స్ మనల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు నాన్న అంటూ చెప్పుకొస్తుంది తనూజ భరణికి. మరి మొత్తానికి తనూజ భరణికి చెప్పిన మాటలు మీకు ఎలా అనిపించాయి? కరెక్ట్గా చెప్పింది అనిపించిందా లేకపోతే దివ్య మీద గ్రజ్తో చెప్పింది అనిపించింది అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.